ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, విద్యాశాఖ మంత్రి నారా లోకేష్లు విద్యారంగంలో మార్పులు తీసుకువస్తూ విద్యకు అధిక ప్రాధాన్యత కల్పిస్తున్నారని సూళ్లూరుపేట శాసనసభ్యురాలు డాక్టర్ నెలవల విజయశ్రీ అన్నారు. మాజీ ఎంపీ నెలవల సుబ్రహ్మణ్యంతో కలిసి ఇటీవల విడుదలైన 10వ తరగతి ఫలితాల్లో నియోజకవర్గ పరిధిలోని ప్రభుత్వ పాఠశాలలో విద్యను అభ్యసిస్తూ 6 మండలాల పరిధిలో మొదటి, ద్వితీయ, తృతీయ స్థానాలు సాధించిన విద్యార్థులను అభినందించి బహుమతులు ప్రదానం చేశారు. అనంతరం ఎమ్మెల్యే విజయశ్రీతో పాటు మాజీ ఎంపీ నెలవల సుబ్రహ్మణ్యంలు, ఉపాధ్యాయులు, విద్యార్థులు సత్కరించారు. అనంతరం సీఎంఆర్ఎఫ్ ద్వారా మంజూరైన నగదు చెక్కులను బాధిత కుటుంబ సభ్యులకు అందజేశారు. ఈ సందర్భంగా ఎమ్మెల్యే విజయశ్రీ మాట్లాడుతూ ప్రతి విద్యార్థి విద్యలో ఉన్నతంగా రాణించి తోటి వారికి సహాయపడాలన్న ఆలోచన పెంపొందించుకోవాలన్నారు.
నెక్స్ట్ ఇందు ప్రియ ప్రియనేనా? రవి సెకండ్ ప్లేస్. నువ్వు నిలబడు, ఫోటో వాళ్ళ అమ్మవా? నిలబడు, ఫోటో తీసుకో.
చేదండి. వేయండి మేడం.
మీరు చదివిన పాఠశాలలో జిల్లా స్థాయి సెకండ్ ర్యాంకులు, ఫస్ట్ ర్యాంకులు తెస్తున్నాం మేము.
అన్న చేది చేది అమ్మా.
చెక్ అందించడం జరుగుతూ ఉంది. అధికార ప్రతినిధి, జిల్లా అధికార ప్రతినిధి సుధాకర్ రెడ్డి గారి చేతుల మీదుగా అందజేయడం జరుగుతూ ఉంది. మరి
మన శాసనసభ్యురాలు వీరిని స్ఫూర్తిగా తీసుకొని మన జిల్లాలోనే కాకుండా రాష్ట్రంలో కూడా కార్యక్రమాలు నిర్వహించి విద్యార్థులను ప్రోత్సహిస్తారని భావిస్తున్నాను. ఇక్కడ విచ్చేసిన విద్యార్థులు ఈ పాస్ అయిన విద్యార్థులు కూడా రేపు ఇంటర్మీడియట్లో కూడా మంచి మార్కులు.
మనకు సొసైటీ మంచి తల్లిదండ్రులు ఇచ్చింది, మంచి టీచర్స్ని ఇచ్చింది, మంచి ఎన్విరాన్మెంట్ని ఇచ్చింది, చదువుకునే అవకాశాన్ని ఇచ్చింది. కాబట్టి మనకు రేపు మీరు డాక్టర్లుగా అయినా ఇంజనీర్లుగా అయినా ఏ ప్రొఫెషన్ తీసుకున్నా సరే మనం సొసైటీకి ఏదో ఒకటి చేయాలి అని ప్రతి ఒక్క స్టూడెంట్లోనూ ఉండాలి. మనం సొసైటీకి ఎంతో కొంత మన కనీసం మన చుట్టుపక్కల ఉన్న వాళ్ళకైనా మనం సేవ్ చేసి, ఈరోజు మీరు చదువుకునే స్థితిలో లేక గవర్నమెంట్ స్కూల్స్లో చదివినా కూడా రేపు మనం 10 మందికి వర్క్ ఇచ్చే స్టేజ్కి మనందరం కూడా, మీ అందరు కూడా ఎదగాలి.
చాలా సంతోషంగా ఉంది ఈరోజు ఇంతమంది స్టూడెంట్స్, పేరెంట్స్, ఎంఈఓ గారిని అలాగే టీచర్స్ని అందరినీ చూడడం చాలా సంతోషంగా ఉంది. మీ అందరికీ ఫస్ట్, సెకండ్, థర్డ్ తెచ్చుకున్న అందరికీ స్టూడెంట్స్కి కూడా ఫస్ట్ కంగ్రాచులేషన్స్ అందరికీ. మీ అందరికీ ఒక ప్రొవర్బ్ తెలిసే ఉంటుంది, మనం పేదవాడిగా పుట్టడం తప్పు కాదు, కానీ పేదవాడిగా మరణించడం తప్పు అని అప్పట్లో బిల్గేట్స్ గారు చెప్పారు. దాన్ని నిజం చేస్తూ ఇవాళ పేదవాళ్ళుగా పుట్టి గవర్నమెంట్ స్కూల్స్లో చదువుతున్న విద్యార్థులు అందరూ కూడా కష్టపడి చదివి ఇవాళ మంచి మార్క్స్ తెచ్చుకొని అందరూ పేరెంట్స్కి గర్వకారంగా నిలబడ్డ ప్రతి ఒక్క స్టూడెంట్కి కూడా కంగ్రాచులేషన్స్. ఇప్పటి వరకు 10th వరకు మనకు ఎడ్యుకేషన్ ఒకలా ఉంటుంది, టీచర్స్ మనకు దగ్గర ఉంటారు, పేరెంట్స్ ఉంటారు, అన్నీ ఎలా చదవాలి ఏంటి అన్నది కూడా చెప్తూ ఉంటారు. కొంచెం స్పూన్ ఫీడింగ్ లాగా ఉంటుంది. ఇప్పటి వరకు మనం కష్టపడి చదివితే సరిపోతుంది, కానీ ఇంటర్ నుంచి కూడా మనకు లైఫ్ స్టార్ట్ అవుతుంది. ఇంటర్లో మనం ఏ గ్రూప్ తీసుకోవాలన్నది మనమే డెసిషన్ తీసుకోవాలి. తీసుకున్న తర్వాత ఆ గ్రూప్ని మనం తర్వాత డిగ్రీ ఎలా చేయాలి, ప్రతి డెసిషన్ కూడా మన చేతిలోనే ఉంటుంది. టీచర్స్ మనకు అంత దగ్గరుండి చెప్పే ఇది కాదు కాబట్టి ఇప్పుడు 10th pass అయిన ఇంటర్కి వెళ్తున్న ప్రతి ఒక్కరికి కూడా తర్వాత కూడా కష్టపడి చదివి ఇంటర్లో కూడా ఇలాగే మంచి మార్క్స్ తెచ్చుకొని మంచి డాక్టర్లుగా, ఇంజనీర్లుగా, అలాగే నాలాగా పొలిటీషియన్స్గా వెళ్ళి సొసైటీకి సేవ చేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముఖ్యమంత్రి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు అలాగే లోకేష్ బాబు గారు ఎడ్యుకేషన్ని ఒక ఛాలెంజ్గా తీసుకున్నారు. పిల్లలందరూ కూడా మంచిగా చదువుకొని లెర్నింగ్ అవుట్కమ్ ఎక్కువగా రావాలని ఈ ఎడ్యుకేషన్లో కూడా చేంజెస్ కూడా చేస్తున్నారు. కాబట్టి మీ అందరినీ ఒక రోల్ మోడల్స్గా తీసుకొని మిగిలిన పిల్లలందరూ కూడా మంచిగా చదువుకొని రేపు అందరూ మన కాన్స్టిట్యున్సీలో ఎక్కువగా స్టేట్ ర్యాంకులు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
ఈ రాష్ట్రంలో మరి మొట్టమొదటిగా ఏ నియోజకవర్గంలో ఎక్కడ జరగల మరి డాక్టర్ విజయశ్రీ గారు ప్రత్యేకమైన పథకాన్ని ప్రవేశపెట్టి ఒక నూతన ఒరవడికి శ్రీకారం చుట్టారు. మరి పిల్లలు కూడా మీరు గతంలో జిల్లా పరిషత్ స్కూల్లో చదువుకొని మరి ఈరోజు మంచి మార్కులు తీసుకొచ్చారంటే ప్రతి ఒక్క విద్యార్థిని విద్యార్థులను అందరూ కూడా నేను అభినందిస్తున్నాను. అదేవిధంగా ఆ స్కూల్ ప్రధానోపాధ్యాయుల్ని, ఆ స్కూల్లో కష్టపడిన ఉపాధ్యాయులు అందరూ కూడా.
మరిన్ని న్యూస్ అప్డేట్ కోసం A3 news ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి బెల్ ఐకాన్ను ప్రెస్ చేయండి.